Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. బట్ రీడింగ్స్కి మనీ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, బట్ అమౌంట్ అయితే పే చేయాలి. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు మన రీడింగ్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ రీసెంట్ పాస్ట్ ప్రెజెంట్ చూద్దాం మీ రిలేషన్షిప్లో. అండ్ కెరియర్ మెసేజెస్ కూడా లాస్ట్లో చూద్దామండి. ఎవరు చాలామంది కెరియర్ మెసేజెస్ అడుగుతున్నారు. ఈ రీడింగ్ లాస్ట్లో కెరియర్ గురించి కూడా చెప్తాను. అండ్ మీ రాసుల పేర్లు వచ్చినా రాకపోయినా ఫీల్ అవ్వక ఫీల్ అవ్వక్కర్లేదు, మీకు రీడింగ్ రెజినేట్ అవ్వాలి, అది important. Okay, so recent past, present, under the deck sun card. మీరు కానీ మీ పర్సన్ కానీ ధనుసు రాశి కానీ సింహరాశి కానీ అయి ఉండొచ్చు, are Pisces, Cancer, Scorpio అయి ఉండొచ్చు, water sign. So recent past, wheel of fortune, temperance and five of wands. So recent పాస్ట్లో మీ రిలేషన్షిప్లో కొన్ని చేంజెస్ అయితే వచ్చాయి. ఆ చేంజెస్ అయితే పాజిటివ్ కాదు, నెగిటివ్ చేంజెస్ రీసెంట్ పాస్ట్లో. సో దానివల్ల మీరిద్దరూ కొంచెం కంట్రోల్ చేసుకోవాల్సి వచ్చింది. లైక్ మీకు కోపం వచ్చిన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయలేకపోవడం, because మీరు ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేస్తే ఎదుటి వ్యక్తి రిలేషన్ నుంచి వెళ్ళిపోతారేమో, because మీలా మీరు బతకడం అయితే మానేశారు రీసెంట్ పాస్ట్లో ఖచ్చితంగా. అండ్ ఫైవ్ ఆఫ్ వాండ్స్, అన్నెసెసరీగా గొడవలు రావడం, అది third party or third person గురించి. సో ఒక పా ఒక పాజిటివ్ చేంజెస్ కాకుండా నెగిటివ్ చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి రీసెంట్ పాస్ట్లో. అండ్ మీ ఇద్దరి మధ్య చాలా డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి రీసెంట్ పాస్ట్లో. ఎస్పెషల్లీ ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే థర్డ్ పార్టీ ఇష్యూ are ఒక థర్డ్ పర్సన్ గురించి మీరిద్దరు డిస్టర్బ్ అవ్వడం. Present queen of cups, king of cups and seven of pentacles. But మీ ఇద్దరికీ తెలుసు మీరిద్దరు ఒకరికొకరు కరెక్ట్ పేర్ అని, because king of cups and queen of cups couple ఇక్కడ divine counterparts, divine feminine and divine masculine energies. Even though మీ ఇద్దరి మధ్య గొడవలు ఉన్నా సరే మీ ఇద్దరికీ తెలుసు మీరిద్దరు ఒకరంటే ఒకరికి చాలా చాలా ఇష్టమని. బట్ ఇక్కడ వెయిటింగ్ ఏమైతే నడుస్తుంది, సెవెన్ ఆఫ్ పెంటికల్స్. మీలో కొంతమంది మాట్లాడుకుంటూ ఉండొచ్చు. ఒకవేళ కమ్యూనికేషన్ లేదు అంటే ఇద్దరు ఒకరు కమ్యూనికేషన్ కోసం ఒకరు వెయిట్ చేస్తూ ఉన్నారు. Seven of pentacles. Okay, situation ఇప్పుడు బాగాలేదు, సో నేను కొన్ని రోజులు మాట్లాడను. ఇంకో పర్సన్ కూడా నేను కొన్ని రోజులు గ్యాప్ తీసుకుంటాను, what ever. But ఇక్కడ వెయిటింగ్ ఏమైతే కనిపిస్తుంది. బట్ ఇద్దరికి ఒకరంటే ఒకరు చాలా ఇష్టం ఉంది ఖచ్చితంగా. బట్ మీరు ఇక్కడ ఎక్స్ప్రెస్ చేసుకోవట్లేదు, లేదా ఇద్దరు లైక్ కరెక్ట్ వేలో యాక్షన్ తీసుకోవట్లేదు, అందుకే ఈ వెయిటింగ్ పీరియడ్ అన్నది. Again under the deck sun card. So ఇద్దరు చాలా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. అండ్ ఫూల్ అంటే న్యూ బిగినింగ్ కోసం ఆలోచిస్తున్నారు. అండ్ మీలో కొంతమంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, లైక్ డిఫరెంట్ సిటీస్, స్టేట్స్, ఆ కంట్రీస్. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి చూద్దాం. అండర్ the deck moon. మీరు కానీ మీ పర్సన్ కానీ pisces అయి ఉండొచ్చు, వాటర్ సైన్, మీన రాశి. ఓ my God. So me person right now over thinking అయితే చేస్తున్నారు. మీ ఇద్దరి మధ్య ఎవరి వల్ల అయితే డిస్టర్బెన్సెస్ వచ్చినాయో సో ఆ సిచ్యువేషన్ గురించి తలుచుకుని బాధపడుతున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు ఖచ్చితంగా. Because five of pentacles, lonely feel అవుతున్నారు. మీరు ఉన్నంతకాలం మీ పర్సన్కి వాల్యూ తెలియలేదు. ఇప్పుడు రైట్ now మీరు కొంచెం దూరంగా ఉండేసరికి మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా గుర్తు చేసుకుంటున్నారు అండ్ చాలా మిస్ అవుతున్నారు. అండ్ ఈ రిలేషన్షిప్ సంబంధించి ఒక డెసిషన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. And intentions four of pentacles, ace of swords and the tower. But ఎంతున్నా సరే మీ పర్సన్కి ఎక్కడో ఒక ఇగో అడ్డొస్తూ ఉంటుంది. ఫోర్ ఆఫ్ పెంటికల్స్, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి అనే థాట్ అయితే లేదు. తనకి ఎంత పెయిన్ ఉన్నా బయటికి తెలియకూడదు, తను నార్మల్గానే ఉన్నాను అని అని అందరూ అనుకోవాలి, ఇంక్లూడింగ్ మీరు కూడా. బట్ తను ఒక క్లారిటీ కోసం అయితే ప్రయత్నిస్తున్నారు, కొంచెం ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. అండ్ తన ఇంట్యూషన్ వినడానికి, తన ఇన్నర్ వాయిస్ని వినడానికి ట్రై చేస్తున్నారు. బట్ రైట్ now తన పొజిషన్ అయితే అంతగా బాగాలేదు. ఖచ్చితంగా ఇక్కడ మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. బట్ ఇక్కడ వచ్చే మిస్టేక్ ఏంటంటే మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ బ్లాకేజ్ అనేది కనిపిస్తుంది. సో మీరు కమ్యూనికేట్ చేసుకోలేకపోవడం వల్ల ఒకరు గురించి ఒకరు ఏం ఫీల్ అవుతున్నారో తెలియడం లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, earth sign, or Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ గురించి చూద్దాం. అండ్ మీ ఇంటెన్షన్స్. మీరు ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు ఇక్కడ టెన్ ఆఫ్ వాండ్స్. ఎస్, మీకు కూడా రీకన్సిలియేషన్ కావాలి అండ్ మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, ఎయిర్ సైన్ అయి ఉండొచ్చు. మీరు మీ పర్సన్ మీద ఆన్లైన్లో స్పై చేస్తున్నారు, పేజ్ ఆఫ్ సోర్డ్స్. తను ఏం చేస్తున్నారు, లేదా ఆన్లైన్ కాకపోతే ఆఫ్లైన్ తను ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, స్పైయింగ్ అయితే జరుగుతుంది. బట్ ఇక్కడ మీరు థర్డ్ పార్టీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. సో థర్డ్ పార్టీ మా లైఫ్లో ఉండకూడదు, సో థర్డ్ పార్టీ వల్లే మాకు ఇలాంటి డిస్టర్బెన్సెస్. బట్ మీరు ఎక్కువగా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. బట్ మీ పర్సన్ ఎక్కువగా మెంటల్గా సఫర్ అవుతున్నారు. బట్ మీరు ఓకే, మీరు ఒకవేళ ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు, బట్ మీ మీకన్నా ఎక్కువ మీ పర్సన్ ఇక్కడ సఫర్ అవుతున్నట్టు నాకు కనిపిస్తుంది. యా, మీకైతే న్యూ బిగినింగ్ కావాలి. Two aces, ace of wands and ace of pentacles. ఈ రిలే ఒకవేళ మీరు సెపరేషన్లో లేరు అంటే ఖచ్చితంగా మీరు ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ ఉండాలి, ఈ రిలేషన్షిప్లో కమిట్మెంట్ ఉండాలి అని మీరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అలా ఎక్స్పెక్ట్ చేయడంలో అసలు రాంగే లేదు, because ఎవరైనా రిలేషన్షిప్లో స్టెబిలిటీని ఎక్స్పెక్ట్ చేస్తారు. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం.
ఎయిట్ ఆఫ్ కప్స్ను ఒకసారి క్లారిఫై చేద్దాం. I think recent పాస్ట్లో ఏదైతే డిస్టర్బెన్సెస్ వచ్చినాయో అది మీ పర్సన్ వల్లే వచ్చాయని అయితే మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. సో రైట్ నో అయితే తను ఈ రిలేషన్షిప్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. మీరు ఇంకొక ఛాన్స్ ఇస్తే కనుక ఖచ్చితంగా తను స్టెబిలిటీ ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. And knight of swords communication, ఖచ్చితంగా అపాలజీ అండ్ కమ్యూనికేషన్ మీ పర్సన్ దగ్గర నుండి వస్తుంది. సో ఎవరైతే చాలా రోజుల నుంచి కమ్యూనికేషన్ రావట్లేదు అని వెయిట్ చేస్తూ ఉంటారో ఖచ్చితంగా మీ పర్సన్ దగ్గర నుంచి అయితే కమ్యూనికేషన్ వస్తుంది. కొంతమందికి స్లో అవ్వచ్చు because knight of cups energy, knight of swords. So ఒక్కొక్కరికి ఫాస్ట్గా రావచ్చు, ఒక్కొక్కరికి స్లోగా రావచ్చు. బట్ పేషెన్సీగా ఉండండి. బట్ కమ్యూనికేషన్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అసలు ఈ రిలేషన్షిప్ అవుట్కమ్ ఏంటి, సో ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి చూద్దాం. ఫ్యూచర్లో రిలేషన్షిప్ ఎలా ఉండబోతుంది? Knight of wands, ace of wands and king of swords under the deck chariot. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాన్సర్ అయ్యి ఉండొచ్చు. సో నియర్ ఫ్యూచర్లో ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కోసం అయితే ఆలోచిస్తారు. బట్ ఇక్కడ ఒక పర్సన్ మాత్రం నియర్ ఫ్యూచర్లో కూడా చాలా స్ట్రబన్గా ఉండే అవకాశం ఉంది. అది మీరు కానీ మీ పర్సన్ కానీ ఒకసారి క్లారిఫై చేసి చూద్దాం. Because outcome అన్నది mutual energy. Okay, but yes, స్ట్రబన్గా ఉన్న వేరే పర్సన్ అయితే కంటిన్యూస్ కమ్యూనికేషన్ చేసే అవకాశం ఉంది. ఇక్కడ ఖచ్చితంగా మీరిద్దరూ నియర్ ఫ్యూచర్లో కమ్యూనికేట్ చేసుకుంటారు. రిలేషన్షిప్లో ఒక బ్యాలెన్స్ వస్తుంది. ఒకరికొకరు మ్యూచువల్ రెస్పెక్ట్ ఇచ్చుకుంటారు. ఖచ్చితంగా రిలేషన్షిప్లో ఒక పాజిటివ్ గ్రోత్ అయితే రాబోతుంది. బట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం ఫ్రేమ్ అయితే ఉంటుంది. బట్ ఈ రిలేషన్షిప్లో అయితే ఖచ్చితంగా స్టెబిలిటీ వస్తుంది అండ్ మీ పర్సన్ మీకు కాల్ చేస్తారు. సో ఈ రిలేషన్షిప్ అయితే ఇంకా ఎండ్ అవ్వలేదు. సో ఒక న్యూ బిగినింగ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ libra అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో కెరియర్ పరంగా మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఓకే, ఎవరైతే రైట్ now ఇప్పుడు సఫర్ అవుతున్నారో కెరియర్ పరంగా, లైక్ ఆపర్చునిటీస్ లేవు, జాబ్ లేదు, లేదా ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి జాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారో, మీరు ఇప్పుడు అలా బాధపడడం వల్ల ప్రయోజనం అయితే లేదు. సో మీరు ఫస్ట్ హెర్ఫెంట్, హెర్ఫెంట్ అంటే స్కిల్స్, మీకు దానికి ఒక జాబ్కి కావాల్సిన స్కిల్స్ ఏవైతే ఉన్నాయో అవి నేర్చుకోండి, లేదా ఉన్న స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకోండి. మీరు అది చేస్తేనే ఏస్ ఆఫ్ పెంటికల్స్ అంటే న్యూ బిగినింగ్, ఖచ్చితంగా న్యూ ఆపర్చునిటీస్ అయితే వస్తాయి. సో ఇక్కడ చాలామంది ఏమీ ప్రయత్నం చేయకుండానే నేను ఖాళీగా ఉన్నాను, నాకు జాబ్ ఏం రావట్లేదు, లేదా ఉన్న జాబ్లో గ్రోత్ లేదు అని అనుకుంటారు. ఇక్కడ మీ స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకోవాలి. Because the హోఫెంట్ అంటే ఖచ్చితంగా అప్గ్రేడ్. సో మీ స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకుంటే ఖచ్చితంగా మీ జాబ్లో స్టెబిలిటీ అనేది వస్తుంది స్టెబిలిటీ లేని వాళ్ళకి. అండ్ అసలు జాబే లేని వాళ్ళకి ఖచ్చితంగా ఆపర్చునిటీస్ అయితే వస్తాయి. బట్ మీరు స్కిల్ అప్గ్రేడ్ చేసుకోవాలి. అండ్ then మీకు ఆపర్చునిటీస్ కోసం ఫోకస్ చేయండి. ఓకే, ప్రతి జాబ్కి అప్లై చేయండి. అండ్ మెంటల్గా మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే like over thinking, anxiety, depression, మీరు హీల్ అవ్వండి. హీలింగ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో ఓవరాల్గా చూద్దాం. ఎస్, మీ పవర్లో మీరు ఉండండి. The empress energy, ఒక బౌండరీ సెట్ చేయండి. అందరూ మీ సర్కిల్లో వచ్చేలా చూసుకోవద్దు. కొంత నెగిటివ్ పీపుల్ ఉంటారు, పాజిటివ్ పీపుల్ ఉంటారు. And queen of wands, me health మీద ఫోకస్ చేయండి. మీ ఎనర్జీని మీ మీదే ఫోకస్డ్గా పెట్టుకోండి. అనవసరమైన వాటి గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. Because ఇక్కడ డెవిల్ ఉంది. మీరు సక్సెస్ గురించి అబ్సెస్ అయినా పర్లేదు, కానీ మనుషుల గురించి లేదా బ్యాడ్ హ్యాబిట్స్ గురించి అబ్సెస్ ఫీల్ అవ్వద్దు. మీకు ఏదైనా సరే మీరు నేను బ్యాడ్ హ్యాబిట్స్కి ఎడిక్ట్ అవుతున్నాను అంటే అక్కడి నుంచి మీరు దూరంగా వచ్చేయండి. ఇక్కడ ఇక్కడ యూనివర్స్ మీకు అదే చెప్తుంది. అండ్ మిమ్మల్ని ఎవరైనా కంట్రోల్ చేస్తున్నారు అని అనిపిస్తే వాళ్ళ కంట్రోల్ నుంచి బయటకు వచ్చేయండి. ఓకే, because devil card ఉంది ఇక్కడ, devil energy. So energy oracle messages చూద్దాం. మీరు మిమ్మల్ని ఎలా ట్రీట్ చేసుకుంటారో మిగతా జనాలు కూడా మిమ్మల్ని అలాగే ట్రీట్ చేస్తారో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎన్వి, సో మీలో చాలామంది ఒక నెగిటివ్ ఎమోషన్స్ అయితే ఉన్నాయి. సో మీరు ఆ నెగిటివ్ ఎమోషన్స్ అన్నింటిలో ఓవర్కమ్ చేయాలి. అండ్ ఏంజల్ ఆఫ్ లవ్, మిమ్మల్ని మీరు ఫస్ట్ ఇష్టపడండి, మిమ్మల్ని మీరు ప్రయారిటైజ్ చేసుకోండి. అండ్ డోర్ టు స్పిరిట్, మీలో కొంతమంది స్పిరిచువల్ జర్నీని స్టార్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. అండ్ మేబీ కొంతమంది ఆల్రెడీ మీరు స్పిరిచువల్ జర్నీలోనే ఉన్నారు. Show the world the real you, full moon in Aquarius. So me feelings ఎలా అయితే ఉన్నాయో అలాగే చూపించండి. మీరు హైడ్ చేయాల్సిన అవసరం లేదు. హైడ్ చేస్తే ఇవాళ కాకపోతే రేపైనా మళ్ళీ చూపించాలి మీ ఫీలింగ్స్ని. సో మీరు కోపంగా ఉన్నా, హ్యాపీగా ఉన్నా, మీకు ఇష్టం ఉందో లేదో అన్నీ మీ మీరు ఎలా ఫీల్ అవుతున్నారో అలాగే ఎక్స్ప్రెస్ చేయండి. Take time to breathe out, disseminating more. So మీరు కన్సిస్టెంట్గా హార్డ్ వర్క్ చేస్తూ మీకంటూ టైం తీసుకోకుండా ఎగ్జాస్టెడ్గా ఫీల్ అయితే ఇక్కడ మెసేజ్ ఏంటంటే ఒక టూ త్రీ డేస్ బ్రేక్ తీసుకోండి. Then again మీ వర్క్ రీస్టార్ట్ చేయండి. And the energy is gaining momentum and the deck waxing moon. So మీరు ఎక్కడైతే ఫోకస్ చేస్తున్నారో, ఎక్కడైతే ఎనర్జీ పెడుతున్నారో అక్కడ ఖచ్చితంగా గ్రోత్ అన్నది ఉంటుంది. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. And thank you so much for your support. Please do share, like and subscribe. Thank you.